రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం తలకొండపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఈ గ్రామానికి పోటీ చేస్తున్నాను. తలకొండపల్లి గ్రామ ప్రజలు నా యందు దయ ఉంచి నన్ను కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను ఆశీర్వదించగలరు. నేను ఈ గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుంచి, అంతకుముందు మా నాన్నగారు, మా నాన్నగారి తర్వాత నేను ఈ గ్రామానికి మా వంతుగా సేవలు అందిస్తున్నాము. ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యనైనా, అంటే ఈ మోరీ కాలువలు కావచ్చు, కరెంటు కావచ్చు, నీరు, నిధులు, నియామకాలు వంటి ఎలాంటివైనా సరే ఈ స ఈ సమస్యలను తీర్చడానికి నేను ముందొస్తున్నాను. ఈ తలకొండపల్లి గ్రామంలో మీ మీ తిరుపతిగా, మీ జుట్టు తిరుపతిగా మీ ముందుకు మీ తమ్ముడిగా, మీ సహోదరుడిగా, మీ మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ మీ మీలో ఒకటిగా నన్ను ఆశీర్వదించగలరని ప్రార్థిస్తున్నాను. సీరియల్ నెంబర్ రెండు ఎర్ర పేపర్ కత్తెర గుర్తుపై తలకొండపల్లి గ్రామ ప్రజలందరూ ఓటేసి నన్ను అత్యంత భారీ మెజార్టీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను. గ్రామ ప్రజలకు నేను సర్పంచ్గా గెలిచిన వెంటనే అంగడి బజార్ రెడీ చేస్తాను. అదేవిధంగా M R O office road C C road వేయిస్తాను, అండర్ డ్రైనేజ్ సాఫ్ చేయిస్తాను. ప్రభుత్వ నిధులు తెచ్చి నేను అవి సాఫ్ చేయించగలను. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులకు, వితంతువులకు మరియు వికలాంగులకు పింఛన్లకు సంబంధించి అత్యంత స్పీడ్గా వాళ్లకు ఈ పింఛన్లు వచ్చేటట్టు నేను అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా వెళ్ళి నేను ఈ పింఛన్లు తెప్పించగలను. వారి వారి సహాయ వారి యొక్క ఈ సమస్యలన్నీ వారి ముందుకు తీసుకెళ్ళి నేను ఈ సమస్యలు పరిష్కారం చేయడానికి ముందుంటాను. తలకొండపల్లి గ్రామ ప్రజలు ఈ మూడు రోజుల హైపుకు ఎవరు కూడా లోపడకూడదు. ఎందుకంటే ఈ హైపు మూడే రోజులు ఉంటుంది. అవతల అద్దాలు ఎక్కించుకొని ఎక్కడోళ్ళు అక్కడ పోతారు. ఈ గ్రామంలో మేము స్థిరంగా ఉంటాము. ఈ గ్రామంలో మాకు వ్యాపారాలు ఉన్నాయి, జిరాక్స్ సెంటర్ ఉంది, వాటర్ ప్లాంట్ ఉంది. నిత్యము వాటర్కి సంబంధించి, జిరాక్స్కి సంబంధించి గ్రామ ప్రజలందరూ మాతో కలుస్తూ ఉంటారు, మేము వాళ్ళకు కలుస్తూ ఉంటాం. కనుక ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యనైనా మీ మీ సమస్యను నా సమస్యగా భావించి నేను తీర్చడానికి ముందుంటాను. నన్ను నా యందు దయ ఉంచి కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను నన్ను ఈ కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను సర్పంచ్గా గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఈ సర్ ఈ తలకొండపల్లి గ్రామ పంచాయతీలో నన్ను సర్పంచ్గా గెలిపించినట్టయితే నా విజయం ఈ గ్రామ ప్రజల విజయం, నా విజయం చదువుకున్నటువంటి విద్యార్థుల విజయం. ఈ విజయం ఎవరైతే వృద్ధులు వృద్ధులు వికలాంగులు ఉన్నారో వారి విజయం, ఎవరైతే భూముల సమస్యలు ఉన్నారో వాళ్ళ విజయం, ఎవరైతే తల్లిదండ్రులకు తల్లిదండ్రులకు అన్నం పెట్టని కొడుకుల నుంచి తల్లిదండ్రులు బాధపడుతున్నారో వారి వారి విజయంగా నేను భావిస్తాను. ఈ తలకొండపల్లిలో చదువుకున్నటువంటి విద్యార్థులందరూ ఒక్కసారి గ్రహించాలి, మార్పు రావాలి, మార్పు తేవాలి. ఈ మార్పును మనందరం కోరుకుందాం. ఈ మార్పులో నా విజయం ముందుండాలి నేను భావిస్తున్నాను. అదేవిధంగా తలకొండపల్లి గ్రామ ప్రజలందరూ ఈ జుట్టు తిరుపతి ముదిరాజును ఒక్కసారి మరొక్కసారి ఈ ఒక్కసారి నన్ను ఆశీర్వదించి ఈ కత్తెర గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను సవినయంగా.
అరటిపండు అమ్మడుతుంది.
మా నాయనమ్మ ఎందుకు రావాలి, పెద్దమ్మ నాయన అలిగింది. ఆ వీడియో పెట్టి రాయలకు చనిపోతే నాకు వాళ్ళకు దహన సంస్కారాలకు నా వంతుగా కట్నం వేస్తే ఐదు వందలు రెండు వందలు, ఆ రకంగా నేను ఇరవై ఒక వెయ్యి ఇస్తా అమ్మా.
ఇరవై ఒక్క వెయ్యితేనే పెళ్ళి అవుతుంది అయ్యా.
దహన సంస్కారాలకు పదకొండు వేలు ఇస్తాను. నేను సర్పంచ్ సీటు మీద కూర్చున్న నాటు సంది ఎవరు పెళ్లి చేసుకున్నా పెళ్లి కాడికి వస్తా, ఇరవై ఒక వెయ్యి చేతులు పెడతా పోతా. నేను దుర్గే కొడుకుని మాట తప్పను. నేను చచ్చిపోయినాక నా ఇంకా వంద వెయ్యి మంది రావాలి, నా ముందర నా కొడుకు పోవాలి. పేరు కోసం నిలబడుతున్నామా, పేరు నిలబెడతా. మా అమ్మ నన్ను ఆశీర్వదించాలి. ఈ కింది చీరలు నీళ్ళు అయితేనే నాకు సంతోషం. మీరు వేస్తే నేను గెలుస్తా. గుర్తు ఒక వెయ్యి కట్నం ఇస్తా. నేను సర్పంచ్ని అయినాక ఎవరన్నా ముసలు ముడుగోళ్ళు చనిపోయిన తర్వాత దహన సంస్కారాలకు పదకొండు వేలు ఇస్తా. ఊర్లో అన్నిటికన్నీ మంచిగా చేస్తా. మీరు అందరు పెద్దలు అందరు ఆశీర్వాదం పెట్టి నన్ను సర్పంచ్గా గెలిపించండి.
చేస్తాం బిడ్డ, చేస్తామని చెప్పినా
మా అమ్మలు మీ అందరూ అంటే నాకు అభిమానం, నేనంటే మీకు అభిమానం. మీ మీ ఇంకా నేనుంటా అమ్మా.
ఉంటా ఉంటే మరి చూస్తలేవు
అక్క నమస్కారం. నీ ఓటు కూడా ఇన్నే ఉంది కదా అక్క? ఇక చూడక నా దిక్కు మీ అమ్మ నాన్న నేనే కలుస్తా, మీరు కలుస్తారు కలవరు మరి.
మరి ఏమున్నది?
ఓకేనా?
అమ్మ ఎందుకను.
తాత నాకు భరణిచ్చిండు వెనకటికి.
అవును.
ఓకేనా? నువ్వు కుదారుతా
పని వాయిదా వేసుకోవాలి.
అందరినీ అన్ని పార్టీలలో కలుసుకో.